నేను మాట్లాడు స్టార్ట్ చేసినాక ఆర్టిస్ట్గా కాదు, జబర్దస్త్గా కాదు, నేను మాట్లాడితే మెగాస్టార్ అభిమానిగా మాట్లాడతా. నేను మాట్లాడితే రెండు రాష్ట్రాలకి వచ్చిన నా తమ్ముళ్ళ తరఫున మాట్లాడతా. నేను మాట్లాడితే తూగో పాగో వైజాగ్, వరంగల్, కరీంనగర్ అన్ని డిస్టిక్లకి వచ్చిన Chiranjeevi అభిమానిగా మాట్లాడతా. జై చిరంజీవా, జై చిరంజీవా. Happy birthday to, happy birthday to, happy birthday to, happy birthday to. Karnataka నుంచి వచ్చిన నా అన్నవరం నుంచి మాట్లాడతా. హ్యాపీ బర్త్డే టు గుజరాత్ నుంచి వచ్చిన నా అన్నయ్య తమ్ముల తరఫున మాట్లాడతా. హ్యాపీ బర్త్డే టు ఇక్కడికి వచ్చిన ఆడపడుచుల తరఫున మాట్లాడతా. అన్నయ్య హ్యాపీ బర్త్డే టు, అన్నయ్య హ్యాపీ బర్త్డే టు. అరే సేవ అంటే Chiranjeevi, సహాయం అంటే Chiranjeevi, అభిమానం అంటే Chiranjeevi, అన్నయ్య అంటే Chiranjeevi. మెగాస్టార్ ఒక ఇంటి పేరు, మెగాస్టార్ ఒక తరం పేరు, మెగాస్టార్ ఒక ప్రపంచం పేరు, మెగాస్టార్ ఒక నా ఆశీస్సులు. అన్నయ్య లవ్ you అన్నయ్య, thank you. నేను మాట్లాడితే ఒక్కరి తరఫున మాట్లాడా, అక్కడ కూర్చున్న వాళ్ళందరి తరఫున మాట్లాడతా. ఎందుకంటే వాళ్ళందరూ లేనిది అన్నయ్య ఎప్పుడు చెప్పే ఒకే ఒక్క మాట, మీరందరు లేనిది నేను లేనంటాడు అన్నయ్య. మేము అక్కడి నుంచిలే వచ్చి, అక్కడి నుంచిలే విజిల్ కొట్టి, అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడానికి మెగాస్టార్ Chiranjeevi అనే కటౌట్, మెగాస్టార్ Chiranjeevi అనే సినిమా, మెగాస్టార్ Chiranjeevi అనే పద్ధతి, మెగాస్టార్ Chiranjeevi అనే ప్రతి అణు అణువు. మీరు ఎక్కడున్నారా అని అడిగిళ్ళు, Chiranjeevi అనే లోపటున్నది నేనే కదా, నాలాగా మీరే కదా. జై పవర్ స్టార్, జై మెగాస్టార్, జై టవర్ స్టార్. టవర్ స్టార్ అంటే ఎవరో కాదు, మా నాగబాబు అన్న. ముగ్గురు అన్నదమ్ములతో పనిచేసే అదృష్టం ఇక్కడ నిలబడ్డ వాళ్ళందరికీ దొరికింది. చాలా చాలా thanks. దూరం దూరం నుంచి వచ్చి అన్నయ్య కోసం వర్షమనగా ఎండనగా ప్రతి సెకండ్ ప్రతి ప్రాణబొట్టు మీ అందరు కూడా రక్త బొట్టుగా సేవ కార్యక్రమంలో ఇస్తున్న ప్రతి అభిమానికి Chiranjeevi అన్న తరఫున, Chiranjeevi కుటుంబం తరఫున, సినిమా ఫీల్డ్ తరఫున నేను చేస్తున్నా సలాం. లవ్ you అన్నయ్య, happy birthday to Geetha, love you రా. నాకు అర్థమైంది నువ్వు మైక్ అడుగుతావని, కానీ నేను మాట్లాడినాక ఇప్పుడు మన అందరిలో వైరల్ స్టార్ను పిలుస్తా. అరే ఆర్పి, నీకోసం వెయిట్ చేస్తున్నారా? ఆర్పి గారి కోసం వీడిప్పుడు ఏం మాట్లాడతా?
వీడు న్యూస్లో మాట్లాడితే ఒక పెద్ద న్యూసే, వీడు ఇప్పుడు ఇక్కడ మాట్లాడితే ఏ న్యూస్ మనం చూడడానికైనా చూడాలి. ఆర్పి లవ్ you రా. ఒకసారి మనందరం కూడా అంటే ఎలక్షన్ టైంలో వాని ప్రాణాన్ని పెట్టి కూడా మనకు అందరికీ సపోర్ట్, మనందరి తరఫున స్టాండ్ తీసుకుని ఆర్పి గారికి ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి. తమ్ముడు అన్నయ్య తరఫున అందరి తరఫున మాట్లాడు మాట్లాడు.
నాకు ఇందాక ఏమైంది, ఇందాక మంచి మాట చెప్తేనా అలా ఒక నిమిషం, ఒక నిమిషం. ఇందాక రఘురామకృష్ణరాజు గారిని కలిసేసి ఇటు గచ్చిబౌలి నుంచి వస్తూ ఉండా కారులో, త్రిపుల్ ఆర్ గారిని కలిసి గచ్చిబౌలి నుంచి వస్తూ ఉండా, కారు ఇటు తిరిగింది, కట్ చేస్తే ఇంకో కారు ఆడేది నా వెనక. కొంచెం ఇటు హైటెక్ సిటీ ఇటు తిరగగానే ఇంకో కారు ఆడేది నా వెనక. మనం వచ్చింది ఒక కారులో కదా, ఇంకో కారు ఎక్కడి నుంచి వచ్చిందని చూసా, మళ్ళీ ఇంకో కారు వచ్చింది, ఇంకో కారు వచ్చింది. వీళ్ళెవరో మీకు తెలుసు అనుకుంటా, నా డైహార్డ్ ఫ్యాన్స్. మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆ కారు, ఈ కారు, ఈ కారు మొత్తం కలిపి నాకు ఫ్యాన్స్ కాదండి, డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు నాకు. నేను ఎట్ట పోతుంటే ఎట్ట వస్తుంటారు. సరే ఇదేందబ్బా ఇది ఈ విధంగా తిరుగుతున్నారు నా వెనక, సరే ఇప్పుడు నేను ఎట్ట కాపాడుకోవాలి, నన్ను ఎట్ట సెక్యూర్ చేసుకొని భయంతో వస్తూ ఉన్నా. కట్ చేస్తే లొకేషన్ చూస్తూ వస్తున్నాను, టక్కన వాళ్ళు అలా వస్తూ ఉన్నారు. కట్ చేస్తే Chiranjeevi గారు కటౌట్ కనబడింది అంతే. నిజంగా నాకు ఎంత ధైర్యం వచ్చిందంటే, వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే ఒక్కసారిగా మెగా అభిమానులు తాలూకు ఆ బొమ్మ కనబడిందంటే ఒక్కోడికి దిమ్మ తిరుగుతుంది. ఒక్క కారు కూడా నాకు కనబడలే, ఎటుపోయినా ఇప్పటికీ కనబడట్లేదు. అవి నేను చివరిగా చెప్పేది ఏంటంటే ఒక మాట, Chiranjeevi గారు ఇండస్ట్రీలో ఉన్న ఒక పులస, పులస అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండు, టాంజానియా దేశాల నుంచి ఖండాలు దాటి హిందూ మహాసముద్రం నుంచి బంగాళాఖాతంలోకి వచ్చి చివరిగా గోదావరి నీళ్ళకి ఎదురీది, గోదావరి నీళ్ళ యొక్క నదీ ప్రవాహానికి ఎదురీది. ప్రపంచంలో ఏ చేప నదీ ప్రవాహానికి ఎదురీదలేదు, దానివల్ల కాదు. ఒక్క పులస మాత్రమే ఎదురీది సంతాన ఉత్పత్తి కోసం గుడ్లు పెడుతుంది. As it is in industry megastar Chiranjeevi గారు కూడా మొగల్తూరులో పుట్టి నెల్లూరులో పెరిగి యాక్టింగ్ నేర్చుకొని చెన్నైలో అవకాశాల కోసం తిరిగి హైదరాబాద్లో హిస్టరీని సృష్టించి, అంటే నదీ ప్రవాహానికి ఎదురీదే చేప పులస అయితే కష్టాల్ని, నష్టాల్ని, బాధ్యతల్ని, బాధల్ని ఏ మాత్రం తల వంచకుండా, తల దించకుండా అదే ప్రవాహ వేగానికి ఎదురీదే ఏకైక జీవి Chiranjeevi.
అంటే అన్ని చేపలు వేరు, పులస చేప వేరు, దానికోసం తెగ కొట్టుకుంటే అది రాజమండ్రి వాళ్ళకి ఎక్కువ తెలుసు. సో అలాంటి గొప్ప వ్యక్తి మా నెల్లూరులో చాలా రోజులు చదువుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నారు, వాళ్ళ సిస్టర్స్ మా దగ్గర చదువుకున్నారు, విఆర్ లా కాలేజీలో కూడా చదువుకున్నారు. Chiranjeevi గారు అత్యున్నత స్థాయికి వచ్చేంత వరకు కూడా నెల్లూరు ఆ మనిషి మధ్య మధ్యలో వచ్చేస్తుంటుంది. అందుకు అత్యున్నత స్థాయికి వచ్చేంత వరకు కూడా నెల్లూరులో బస చేసినటువంటి Chiranjeevi గారికి ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి ద్వారా ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you so much. జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva.
జై జై Chiranjeeva. Thank you RP, thank you so much.
నువ్వు వచ్చి ఇంకా.
అభిమాన.
నుంచి మాట్లాడడానికి నా వయసు సరిపోదు, ఆయన చేసిన సినిమాలంత వయసు కూడా నాకు ఉండదు. సో ఈరోజు ఈ అవకాశం వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తెలుగు రాష్ట్రాల్లో జనాలు తెలుగు భాష గురించి మాట్లాడతారు, తమిళ్.
నూకరాజ్ గారు ఒక్క నిమిషం అండి, సారీ. రచ్చ రవి గారిని అండ్ అలానే ఆర్పి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్. మీరు వచ్చి ఆ మాత్రం రచ్చ చేయకపోతే ఎలా? కింద కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు హ్యాపీగా. All right, Nookaraju to continue.
Thank you, thank you అండి. ఒక్క రెండు మాటలు మాట్లాడి తర్వాత నేను అనుకున్న పాట పాడతాను. తెలుగు రాష్ట్రాల్లో జనాలు తెలుగు భాషలో మాట్లాడతారు, తమిళనాడులో ప్రజలు తమిళ భాషలో మాట్లాడతారు. కానీ అన్ని భాషలు ప్రజలు మాట్లాడే ఒకే ఒక వ్యక్తి మన మెగాస్టార్ Chiranjeevi గారు. సో ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా సరే, ఒకప్పుడైతే నేను ఆడపెళ్లివారి తాలూకా, నేను మగపెళ్లివారి తాలూకా, నేను సర్పంచ్ గారి తాలూకా అని వినపడేది. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే పదం బాగా వినిపిస్తుంది. ఒకరోజు నేను మీకులాగే బాబులకే బాబు కళ్యాణ్ బాబు అని అంటే పక్కన నా ఫ్రెండు, ఒరే బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటున్నావు, మరి నిన్ను కన్నా నీ బాబు ఏమీ అనలేదా అన్నాడు. ఇప్పుడు నేను అన్నాను, ఒరే పిచ్చోడా, నన్ను కన్నా నా బాబు నోట్లోంచి వచ్చే మాట కూడా ఏంటో తెలుసా? బాబులకే బాబు Kalyan Babu. So thank you, thank you so much. అలాగే Chiranjeevi గారి గురించి ఒక రెండు లైన్లు పాడబడాలనుకుంటున్నాను. అడుగో కొనిదల కొదమ సింహం, తన అడుగే పడితే పిడుగు శబ్దం, అడుగో కొనిదల కొదమ సింహం, అడుగే పడితే పిడుగు శబ్దం, అనాదిలా వచ్చి పునాదిలే వేసి స్వయం కృషితో ఎదిగి శిఖరం అయ్యాడుర స్వామి, తరతరాలకు యుగ యుగాలకు తరగని చరితే అయ్యాడు. వెండి తెరకు మకుటం లేని మహారాజుగా ఎదిగాడు. హ్యాపీ బర్త్డే మెగాస్టార్, అందరి వాడి మెగాస్టార్. హ్యాపీ బర్త్డే మెగాస్టార్, ప్రతి తమ్ముడి కన్ని మెగాస్టార్. అడుగో కొనిదెల కొదమ సింహం, ఓ మాస్టారుగా వచ్చి పాఠాలు నేర్పాడు. ఆచార్య తానయ్యి ఆదర్శమయ్యాడు. పదాలు లేని చరితే నీది, చరిత్రలో చెరగని పేజేది. రక్తదానమే ప్రాణదానమని ప్రపంచానికే చాటినవాడా. నేత్రదానమే ముందు చూపుతో ఎరిగినవాడా. అంజని పుత్రుడా, జై చిరంజీవా, జై జై చిరంజీవా. అడుగో కొనిదెల కొదమ సింహం. Thank you, thank you so much. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా. అలాగే నా తర్వాత మా పెద్దలు రచనవర్ణ మాట్లాడతారు.
మాట్లాడతా.
ఆ వేడిలోంచి ఈ చల్లటి వాతావరణంలోకి వచ్చాం. ఒక చిన్నది కామెడీగా మనకు వచ్చినవి 11 11 11 11 11 11 ఎంత అంటే 22. మరి ఈ రకంగా Chiranjeevi గారి బర్త్డే వచ్చింది. మాకు 11 వచ్చిన ఇంకో 11 కలుపుకుంటే అన్నయ్య గారి బర్త్డే. వారు ఆయురారోగ్యాలతో అద్భుతంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటారు. ఒకటే ఒకప్పుడు అనుకునే వాళ్ళం మనం, ఎక్కడో స్వర్గం నరకం ఉంటుంది, అక్కడ ఉండదు. ఇప్పుడు కర్మ సిద్ధాంతం పక్కనే ట్రావెల్ అవుతూ ఉంటుంది. ఇది దేవుడి స్క్రిప్టు. కొనిదెల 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 Chiranjeevi గారు, కొనిదెల శివశంకర్ వరప్రసాద్ మెగాస్టార్ Chiranjeevi గారు, అసలు ఆ పేరు పలుకుతుంటేనే మనం ఆ పేరు పలకటానికి అర్హత ఉందా అని ఒకసారి ప్రశ్నించుకుంటాం. ఎందుకంటే we are from West Godavari, Tadepalligudem, మా పక్కనే మొగల్తూరు. మొగల్తూరు మహారాజు వెండితెర రారాజు.
అన్నయ్య Chiranjeevi గారు. ఆయన గురించి ఎన్ని చెప్పినా కూడా మేము ఎన్నికల ప్రచారంలో ఒకటే, కొణిదెల శివశంకర వరప్రసాద్ మెగాస్టార్ Chiranjeevi గారు అనగానే ఓ అని గోల. ఎందుకంటే అన్నయ్య పార్టీ పెట్టినప్పుడు, ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు స్వామినాయుడు గారు మేమందరం శ్రీకాకుళం మొత్తం ప్రచారం చేసాం. అన్నయ్య ఏంటంటే చాలాసార్లు నేను కలిసేది చాలా తక్కువ, వారు ఆత్మాభిమానం గలవారు. ఎవరు ఏం మాట్లాడినా కూడా వారి కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతానరా నేను, ఎవడేమనుకున్నా కూడా వాడి దారిని వాడే పోతాడంటాడనమాట. అన్నయ్య రాజకీయాలు వద్దు మనకి, సినిమాలే కావాలనుకుని వచ్చేశారు. సో ఇది ఒక పండగ. ఆగస్టు నెలలో 6వ తారీఖు నా బర్త్డే, 7వ తారీఖు మా వైఫ్ బర్త్డే, 8వ తారీఖు మా పాప బర్త్డే, స్వర్గీయ శ్రీహరి మా మిత్రుడు 15వ తారీఖు. వీటి అన్నిటితో పాటు 22 అంకె, ఒక సంక్రాంతి, ఒక దీపావళి, ఒక దసరా. Chiranjeevi ప్రపంచ చరిత్ర ఉన్నంత వరకు సినిమా రంగమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుంటారు Chiranjeevi ఎప్పుడు Chiranjeevi అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆయన్ని అసలు అలా చూస్తుంటే అసలు ఆ గ్లామర్ ఏంటంటే బాబు, అసలు ఆ గ్లామర్ ఏంటి? ఎందుకంటే మేము చాలా మొన్న కూడా బ్లడ్ బ్యాంకు ఆగస్టు 15వ తారీఖున వారు జెండా ఎగరేయటానికి వచ్చినప్పుడు వారిని రెండే రెండు మాటలు అడిగాం. అనే ఏంటిది, ఇంద్రుడు అమృతం తాగి అలా ఉండిపోయారంటే మీరు కూడా అలాగే ఉండిపోయారు అంతే. నెంబర్ కాదు మనకి, ఎనర్జీ. ఏ హీరో అయినా సరే అన్నయ్యలాగా పరిగెట్టినా ఫైట్ చేసినా కూడా మరి ఆయన ఎనర్జీ ముందు మిగతా వాళ్ళు ఏ రకంగా ఉంటారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Chiranjeevi గారు అందరూ చెప్తారు, Chiranjeevi గారితో మేము యాక్ట్ చేసాం, Chiranjeevi గారితో మేము ఉన్నాం, Chiranjeevi గారితో మేము కూర్చున్నాం అని మాట్లాడతారు. నేను ఎప్పుడూ చెప్పుకోను అలా బయట. Chiranjeevi గారు అయ్యప్ప మాల వేసినప్పటి నుంచి ఆయనతో పాటు ట్రావెల్ అయిన ఏకైక ఆర్టిస్ట్ ఎవరంటే నేనే. చాలా సందర్భాల్లో స్వర్గీయ డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి గారు, Chiranjeevi గారు వెళ్తే వారితో పాటు నేను వెళ్ళి దూరం నుంచి అక్కడి నుంచి ఆయన ఎక్కుతుంటే ఆయన చూసి ఆనందపడేవాళ్ళం. ఒకటే ఖైదీ నెంబర్ 786 ఫంక్షన్ జరిగితే మా తాడేపల్లిగూడెంలో డిస్ట్రిబ్యూటర్ని పట్టుకుని ఒక్కసారి ఒక ఫోటో దిగాలయ్యా గురువుగారితో అని చెప్పి ఒక ఫోటో దిగి, అలాగే ఆ పద్మ విభూషణ్ వచ్చినప్పుడు ఆయన ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు ఆ ఫోటో చూసి ఈ ఫోటో ఆ ఫోటో పక్క పక్కన పెట్టి చూస్తే ఆయన అసలు మనం ఎవరెస్ట్ కాదు కదా, అంతకన్నా మహోన్నతమైన శిఖర స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి Chiranjeevi గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి Chiranjeevi గారి ఇంట్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు నాగబాబు గారు భీష్ముడైతే మా Konidela Pawan Kalyan, deputy CM of Andhra Pradesh, Janasena party అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. వారు చెప్పిన మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆస్కార్ అవార్డు, ఒక నిమిషం, త్రిబుల్ ఆర్ సినిమాకి ఆస్కార్ అవార్డు వస్తే 2024లో పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేసి పిలిపించి ఆ గదిలో ఆయన నేను ఒక్కళ్ళమే ఉన్నాం, 1 to 1 1 hour మాట్లాడడం, అదే నాకు వచ్చిన ఆస్కార్ అవార్డు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. The power of Konidela Pawan Kalyan గారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అన్నయ్య Chiranjeevi గారు. ఆ Chiranjeevi గారికి వచ్చి ఆయన పాదాభివందనం చేస్తుంటే నిజంగా కళ్ళు చెమర్చే ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు గర్వపడే విధంగా అన్నదమ్ములు ఉన్నారంటే, ఈరోజు భీష్ముడి పాత్ర పోషిస్తున్న నాగబాబు గారు కానీ, నాకు కోవిడ్ వచ్చినప్పుడు అప్పట్లో మరి చిప్పు మామూలుగా మరి మాట్లాడవచ్చో లేదో తెలియదు కదా, చిప్పు దొబ్బినప్పుడు మనం ఎవరి మాట వినం, ఆ చిప్పు పని చేయనప్పుడు ఎవరి మాట వినం. అప్పట్లో మనం అటు వెళ్ళాం, ఆయన ఒకటే శవానికి ఒకటే నమస్కారం, ఆడ చచ్చిపోయినా ఒకటే నవ్వు అంటుంటాడు. రేపొద్దున్న ఏమంటారంటే, ఇంతమంది మెగా అభిమానులు ఇక్కడ ఉన్నారు, Chiranjeevi గారి అభిమానులు, వీరందరూ నవ్వుతున్నారు, రాష్ట్రపతి పరిపాలన పెట్టేయండి అంటాడు ఆయన. ఆయన మాటలకి లెక్క ఉండదు. సో అన్నయ్య ఆయన చూస్తే నిజంగా శాంతం, ఉగ్ర నరసింహుడు, కానీ శాంతంగా ఉంటాడు ఆయన. ఆయన కోపం వస్తే సప్త సముద్రాలు కూడా ఆయన ఆపలేవు. ఆ పరాక్రమం, ఆ శౌర్యం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. ఒకటే ఆయన మాట్లాడిన మాట ఒకటే, పృథ్వీ గారు మీరు 2020 నుంచి జనసేన సిద్ధాంతాలను తీసుకెళ్తున్నారు, జనాల్లో మీరు వెళ్తున్నారు, ఎవడైనా ఏదైనా చేస్తే జాగ్రత్తగా ఉండండి అని చెప్తే, అన్నయ్య మీరు ఇచ్చిన ఒక మాట, నేను ప్రజల కోసం వచ్చాను, ప్రజల కోసం ప్రాణం పెట్టి ముందుకు వచ్చాను, నా ప్రాణాన్ని త్యాగం చేసి, that is Konidela Pawan Kalyan గారు అంటే త్యాగానికి మారు పేరని చెప్పి నేను వచ్చాను, మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి, నా భవిష్యత్తు ఎంత ముఖ్యమో మీ భవిష్యత్తు కూడా నాకు అంతే ముఖ్యమని చెప్పిన ఏకైక వ్యక్తి మెగా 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 మాటలు మంచు కొండల్లా ఉంటాయి. వారు ఆదరించిన విధానం, కోవిడ్ వచ్చినప్పుడు వారు పిలిచి వారు హక్కులు చేర్చుకున్న విధానం నిజంగా కళ్ళంట నీళ్ళు వచ్చిన ఆ రోజు. ఒకటే నా వైఫ్ కానీ మా పాప కానీ వెళ్ళి పద్మవిభూషణ్ వచ్చినప్పుడు అడిగినప్పుడు చాలా చక్కగా నవ్వుతూ మాట్లాడారు ఆయన. అది మెగాస్టార్ అంటే. సో ఆ మెగాస్టార్ గారితోటి చాలా తక్కువే మేము చేసింది సినిమాలో. ఖైదీ నెంబర్ 150లో చేసాం. మా పవన్ కళ్యాణ్ గారితో అయితే గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, కాటమరాయుడు ఈ సినిమాలన్నీ చేసాం. త్వరలోనే అన్నయ్య ఒక వరం ఇస్తామన్నారు, త్వరలోనే అది కూడా వస్తుంది. నేను చాలా ఆనందంగా ఉన్నాను. నిన్న రాత్రి నుంచి నాకు ఒక 100కు పైసలకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. అదేంటనేది రేపు Chiranjeevi గారి బర్త్డే సందర్భంగా నాకు వచ్చిన గిఫ్ట్ అది. సో Chiranjeevi గారి బర్త్డేకి మనం అందరం సెలబ్రేషన్ చేసుకుంటే నాకు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన గిఫ్ట్ రేపు ఆయన బర్త్డే సందర్భంగా, Chiranjeevi గారి బర్త్డే సందర్భంగా నేను తీసుకుంటాను అది. సో ఇంతటి మెగా ఫ్యామిలీ మధ్యలో మనం ఉండటం నిజంగా మా అదృష్టం, నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మా Chiranjeevi గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలి. వారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా చిరునవ్వుతో ఉండాలి. అలాగే నాకు ఒక కోరిక ఉంది, వారిని గవర్నర్గా చూడాలని, అది కూడా త్వరలో నెరవేరాలని మీ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మడత పెట్టాడు కుర్చీ. ఆయన సెక్రటేరియట్కి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజున నేను వెళ్తే ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే ఇది వారి గురించి పొగిడి నేను చెప్పట్లేదు. పృథ్వీరాజ్ గారు మీరు పద్దాక కనపడొద్దండి సెక్రటేరియట్లో, ఎందుకంటే వారు ప్రజా జీవితానికి అంకితం అయిపోయారు. మళ్ళీ మిమ్మల్ని చూస్తే సినిమా గుర్తుకొస్తుంది. అలాగా ప్రజల గుండెల్లో నిలబడిపోయిన ఏకైక యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అసలు ఆ కుటుంబాన్ని చూస్తేనే మన కష్టాలన్నీ మర్చిపోతామండి. ఒకటే ఒక పెద్ద ఆయన అన్నాడు, ఆ పేరు చెప్పకూడదు, Chiranjeevi గారు ఏమి ఇచ్చారు నీకు అన్నాడు ఆయన. నాకేమి ఇచ్చాడో నీకు తెలుస్తుందిరా రేపో ఎల్లుండో, Chiranjeevi గారు నాకేమి ఇచ్చారో రేపు ఎల్లుండో మీకు తెలుస్తుంది. ఈ సందర్భంగా స్వామినాయుడు గారు మొన్న నన్ను రాజమండ్రి పంపించారు. అద్భుతంగా అక్కడ మెగాస్టార్ గారి జన్మదిన వేడుకలన్నీ బ్రహ్మాండంగా చేశారు వాళ్ళు, బాబీ అని. సో అలాగే ఇక్కడికి రావటం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ ఇంతమంది ఫ్యాన్స్ మధ్యలో నేను మాట్లాడటం నిజంగా నా అదృష్టం. చాలా మాటలు ఇంకా చాలా మాట్లాడాలి, కానీ నాకైతే ఆయన గుండెల్లోనే ఉన్నాడు. ఆయన ఒక లఫూట్ అన్నాడు ఒక మాట, లాస్ట్ అంటే ఒక మాట ఏమన్నాడంటే, Chiranjeevi పవన్ కళ్యాణ్ గారికి నువ్వు ఎందుకే కాలుకు దండం పెట్టావన్నాడు. ఆయన చూస్తే నాకు వారాహి అమ్మవారు కనపడ్డాడు ఆయన ముఖంలో, అందుకే నేను కాలుకు దండం పెట్టా, పదవి కోసం కాదు. ఇదన్నీ తెలుసుకుంటే చాలా మంచిది. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్వామినాయుడు గారికి, ఇతరత్ర పెద్దలందరికీ నమస్కరిస్తూ జై చిరంజీవ, హ్యాపీ బర్త్డే అన్నయ్య.
జై Chiranjeeva. Thank you so much.